హాయ్ ఫ్రెండ్స్, ఈ కోడి తన పిల్లల కోసం ఎంత కష్టపడుతుందో చూస్తున్నారా? మన జీవితంలో కూడా మన తల్లిదండ్రులు మన కోసం ఇలానే చాలా కష్టపడతారు. మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఒక ఏజ్కి వచ్చినాక మనం వాళ్ళను అర్థం చేసుకోకుండా ఎలా అంటే అలా మాట్లాడడం, తిట్టడం, బెదిరించడం చేస్తాము. వాళ్ళు మన కోసం చేసిన కష్టం చూస్తే మనకిప్పుడు కన్నీళ్ళాగవు. వాళ్ళు ఇప్పుడు ఒకవేళ ఉన్నా లేకున్నా మనం పెద్దయినాక వాళ్ళు మనకు ఇప్పుడు చిన్నప్పుడు చేసిన త్యాగాలు మనకు పెద్దయినాక తెలుస్తాయి కదా. ప్లీజ్ అర్థం చేసుకోండి. తల్లిదండ్రులను మీరు కూడా అర్థం చేసుకొని వాళ్ళని గౌరవించండి. ఓకేనా? Thank you.